Hi hello welcome to my channel. Telangana భవన్లో బీఆర్ఎస్ అభ్యర్థులతో సమావేశమైన సీఎం కేసీఆర్ కీలక కామెంట్స్ చేశారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎవరు తొందరపడొద్దని సూచించారు. మళ్లీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని అన్నారు. అభ్యర్థులు ఏమాత్రం నిర్లక్ష్యం చేయొద్దని, ప్రతి కార్యకర్తను కలవాలని సూచించారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమరానికి సిద్ధమైన బీఆర్ఎస్ అధినేత సీఎం కేసీఆర్ తెలంగాణ భవన్లో ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులతో సమావేశమయ్యారు. ఎన్నికలలో అనుసరించాల్సిన వ్యూహంపై వారికి దిశానిర్దేశం చేశారు. మళ్లీ బీఆర్ఎస్ పార్టీదే విజయమని, ఎవ్వరు తొందరపడొద్దని అభ్యర్థులకు సూచించారు. న్యాయపరమైన ఇబ్బందుల వల్లే వేములవాడలో అభ్యర్థిని మార్చాల్సి వచ్చిందని చెప్పారు. సామరస్యపూర్వకంగా సీట్ల సర్దుబాటు జరిగిందని, టికెట్లు రానివారు బాధపడొద్దని చెప్పారు. ప్రతి కార్యకర్తతో నేతలు మాట్లాడాలని, ఎన్నికల ఘట్టంలో కీలకంగా వ్యవహరించాలని సూచించారు. నామినేషన్లు వేసే సమయంలో జాగ్రత్తగా ఉండాలని, ఎవరికి ఎలాంటి సందేహం ఉన్నా లీగల్ టీంకు చెందిన సోమ భారత్ను సంప్రదించాలని సూచించారు. ఎన్నికల వేళ ఎలాంటి పొరపాటు జరగకుండా చూసుకోవాలన్నారు. పార్టీ విజయం కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలని సూచించారు. ఇవాళ రేపు బీఫామ్లు అందిస్తామని కేసీఆర్ చెప్పారు. కేవలం యాభై ఒకటి బీ ఫారాలు మాత్రమే సిద్ధమయ్యాయని, అవి మాత్రమే ఇస్తామని అన్నారు. ఒక్కో అభ్యర్థికి రెండు బీ ఫారాలు అందజేస్తామని కేసీఆర్ వెల్లడించారు. ప్రస్తుతం కేసీఆర్ లంచ్ బ్రేక్ తీసుకోగా కాసేపట్లో బీఆర్ఎస్ మేనిఫెస్టోను విడుదల చేయనున్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.